సింధు జలాల గురించి నరేంద్ర మోదీ ఏం మాట్లాడాలని మనం అనుకున్నామో అదే విధంగా కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడేశారు. ఇక సింధు జలాలు ఎప్పటికీ భారతవి, భారత రైతులవి. రాజస్థాన్ వాళ్ళకి ఎన్ని కావాలి, హర్యానా వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంతేగాని ఇక ఒక్క చుక్క నీరు కూడా పాకిస్తాన్కి వెళ్ళదు. అణుబాంబుల గురించి మాట్లాడితే అంతకంటే ఎక్కువే మాట్లాడుతుంది భారత్. ఇది నూట నలభై కోట్ల మందికి సంబంధించినటువంటి పండగ. ప్రతి ఇంటి మీద మువ్వెన్నెల జెండా ఎగరాల్సినటువంటి సమయం. మతం పేరుతో పహల్గామిలో దాడి చేసినటువంటి ముష్కరులకి శత్రువు ఊహించిన విధంగా ఆపరేషన్ సింధూరుతో దాడి చేశాం, దెబ్బ కొట్టాం. ఆ దెబ్బ జీవితంలో ఎప్పటికీ శత్రువు మర్చిపోడంటూ పాకిస్తాన్కి గట్టిగానే ఇచ్చేశారు. అణుబాంబుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ తాటాకు చప్పలకి భయపడేది లేదు. ఒకవేళ అదే ప్రయోగం వాళ్ళు చేస్తే, వాళ్ళు ప్రయోగం చెయ్యాలనుకుని మనసులో వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేలోపే భారతదేశం ఇక ఎవరినైనా సరే తుడిచిపెట్టుకుపోతుంది. నూట నలభై కోట్ల మంది ఉనికికి దెబ్బ కొట్టే ఏ దాన్ని మేము ఉపేక్షించం. ఎందుకంటే ఇది భారతదేశం, నయా భారతదేశం. ఇక ఏది చూస్తూ ఊరుకునేది లేదు. అందరికీ సరైనటువంటి జవాబు చెబుతాం. సింధు జలాల గురించి ద్వైపాక్ష చర్చలే కాదు, అసలు చర్చలు జరిపే ప్రసక్తి కూడా లేదు. ఇక దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అవి పూర్తిగా నూటికి నూరు శాతం మనవే. భారతదేశమే ఆ నీటిని ఉపయోగించుకుంటుంది. ఇక ఎవడికి ఇచ్చే ప్రసక్తి లేదంటూ నరేంద్ర మోదీ గారు ఎర్రకోట సాక్షిగా కుండ బద్దలగొట్టినట్లుగా ఎటువంటి బుజ్జగింపు ధోరణి లేదు, ఎటువంటి నాంచే ప్రసక్తి లేదు, ఎటువంటి ఆ, మాటల్లో అస్పష్టత లేదు. స్పష్టంగా చెప్పేశారు, గట్టిగా ఇచ్చేశారు.